దైవాన్ని పొందేవాడు దైవాన్ని గుర్తించడమంటే అతి పెద్ద వాస్తవాన్ని గుర్తించినట్లే. మనిషి దైవాన్ని పొందినప్పుడు అది అతని యావత్తు జీవితాన్ని ప్రభావితపరిచే ఓ ప్రకంపనం లాంటిది. అతను అనిర్వచనీయమైన దివ్యకాంతిలో స్నానమాడుతాడు. ఓ కొత్త మనిషిగా మారిపోతాడు. అతని ఆలోచనలు క్రొంగొత్త దిశలో మరలిపోతాయి. అంతేగాక అతని ఆచరణ ప్రక్రియలన్నీ మారిపోతాయి. అతని కార్యాచరణలన్నీ దైవ ప్రత్యక్షము కాకముందే దైవాన్ని చూసేటటువంటి వ్యక్తి మాదిరిగా మారిపోతాయి. ప్రళయఘంటిక రాకముందే ప్రళయదిన ప్రమాణాలకు సరితూగే వ్యక్తిగా మారిపోతాడు. విశ్వాసి అవిశ్వాసి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటంటే, అవిశ్వాసిపై ప్రళయంలో జరగబోయేదంతా విశ్వాసికి ఈ ప్రపంచంలోనే అనుభవమవుతుంది. అవిశ్వాసి పారలౌకిక ప్రపంచంలో చూడబోయేదంతా విశ్వాసి ఈ ప్రపంచంలోనే చవిచూస్తాడు. అవిశ్వాసి రాబోయే తీర్పుదినాన అవాంఛనీయంగా అంగీకరించేదంతా విశ్వాసి ఈరోజే ఎలాంటి బలవత్తరం లేకుండానే అంగీకరిస్తాడు.